నాసా బంపర్ ఆఫ‌ర్ ఇచ్చింది. ఒక్క ఐడియా చెప్పండి, 25 కోట్ల రూపాయ‌లు అందుకోండి అని ప్రకటించింది. ఇంతకీ ఏం ఐడియా? దేని గురించో ఈ వీడియోలో తెలుసుకోండి. జాబిల్లిపై ఏనాటి నుంచో ప్రయోగాలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే చంద్రుడిపై పేరుకుపోయిన మానవ వ్యర్థాలను తొలగించడం లేదా రీసైక్లింగ్ చేసేందుకు పరిష్కారం చెప్పాలని అమెరికా అంతరిక్ష సంస్థ అయిన నాసా సూచించింది. వినూత్న పరిష్కారం చెప్పిన వారికి 3 మిలియన్ డాలర్లు ఇస్తామని ప్రకటించింది. అంటే భారత కరెన్సీలో 25 కోట్ల రూపాయలు. అపోలో మిష‌న్ ద్వారా నాసా 1969వ సంవత్సరం నుంచి 1972 మధ్యకాలంలో Astronauts పలు పరిశోధనల కోసం చంద్రుడిపైకి పంపింది. ఈ పరిశోధనల కోసం వెళ్లిన వ్యోమ‌గాములు చందమామ నుంచి నమూనాలను భూమిపైకి పట్టుకొచ్చారు. భూమిపైకి తీసుకొస్తున్న క్రమంలో నమూనాలను చోటు కల్పించేందుకు అనవసర వస్తువును బయటకు పడేశారు. వీటిలో ఎక్కువగా మానవ వ్యర్థాలే ఉన్నాయని నాసా ఇటీవల ప్రకటించింది. మానవ వ్యర్థాలను చిన్న చిన్న బ్యాగుల్లో ఉంచి చంద్రుడిపైన పడేశారని తెలిపింది. మొత్తంగా 96 సంచుల వ్యర్థాలు జాబిల్లిపై ఉన్నాయని పేర్కొంది. ఆ సంచులను అక్కడి నుంచి తొలగించే అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకున్న అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ ఈ స్పెషల్ ఆఫర్ను ఇచ్చింది. దీనిని లూనా రీసైకిల్ ఛాలెంజెస్ అనే పేరుతో ప్రారంభించింది. అయితే ఈ వ్యర్థాలను నీరు, శక్తి, ఎరువుగా మార్చే ప్రక్రియలకు నూతన పరిష్కారాలు ఇవ్వాలని కోరింది. రానున్న రోజుల్లో చంద్రుడి మీదకు మానవులను తీసుకెళ్లనున్నారు. అయితే జాబిల్లిపై వారి జీవన విధానాన్ని మెరుగుపరిచేందుకు మీరు ఇచ్చే ఆలోచన ఎంతో కీలకం అవనున్నట్లు తెలుస్తోంది.